Hi everyone, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అంటే, చాలామంది కస్టమర్స్ అండి నాకు స్పైసీగా తి తినాలని ఉంది, ఏదైనా స్నాక్స్ ఉంటే చెప్పండి మేడం అని అడిగారు. నేనేంటంటే ఆయిల్ తక్కువగా వేసి protein snacks అనేది తయారీ చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. అసలు ఎంత బాగుంది అంటే అసలు క్రంచీగా, చాలా స్పైసీగా, చాలా సూపర్గా ఉంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. మా వారైతే మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు. చాలా చాలా బాగున్నాయని, సూపర్గా ఉందని చెప్పారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు మెసేజ్ చేయండి. వీడియోలోకి వెళ్దాము. ముందు రోజు నైట్ నేను ఏవైతే మనకి దీనికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి రాజ్మా, బఠానీలు, పల్లీలు, కొమ్ము శనగలు, కాబోలి శనగలు, పెసలు ఇవన్నీ మొత్తం కలిపి నేను నానబెట్టుకున్నాను. దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ చేశాను అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీ చేసిన తర్వాత కొంచెం మనము గరగరగా, అంత మెత్తగా కాకుండా కొంచెం ఆడుకొని తర్వాత మిక్సీ చేసుకున్న తర్వాత ఆనియన్స్, కొంచెం జీలకర్ర, అల్లము, నిమ్మకాయ, కారము ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి. మీకు ఎక్కువ కారం తినకపోతే మాత్రం కారం అనేది ఇంకా వెయ్యొద్దు. ఎందుకంటే మేము ఎక్కువగా స్పైసీగా తీసుకుంటాము. మా వారికి చాలా ఇష్టం స్పైసీగా అని చెప్పేసి నేను కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసాను. మీరు కూడా వద్దు అనుకుంటే వదిలేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మసాలా గారెలు వేసుకుంటాం కదా, అలా ఆ మనము ఏదైతే సేవ్ చేసుకుంటామో అలానే మొత్తం అంతా కలిపి మనం ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకేసారి చేసుకొని ఉంచుకోండి. అప్పుడు మనము దోశ పెనం ఉంటుంది కదా, దోశ పెనం మీద ఇలా కాల్చుకోవాలన్నమాట. డీప్ ఫ్రై మాత్రం చేయకూడదు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా తీసుకుంటుంది, మనం ఆయిల్ ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఇలా మీరు దోశ దోశ దోశలు వేసుకుంటారు కదా, దోశ పెనం మీద ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోనే చాలా బాగుంటుంది. మొత్తం ఒక సైడు మనం కా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇట్లా మనం తిప్పుకొని ఇలా చూసారు కదా ఎంత బాగుంటుందో. టూ రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. అప్పుడు ఇంకా ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయండి. మీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టేటట్టయితే అసలు చాలా బాగా తింటారు. వాళ్ళకైతే కొంచెం కారం తక్కువ వేసుకోండి. బయట ఫుడ్ మనం అవాయిడ్ చేసినట్టుగా ఉంటుంది. చిటికలో పని అయిపోతుంది, చాలా ఫాస్ట్గా ప అయిపోతుంది. చాలా చక్కగా ఫ్యామిలీ అందరూ కూర్చొని స్నాక్స్ అనేది తినొచ్చు. Thank you for watching friends.